పలకరించానండి, అది కూడా తప్పేనా?
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియోతో మీ ముందుకు వచ్చేసాను.
రారా భట్టురా, నీ గురించి మాట్లాడుకుంటున్నాం.
ఏంటంటే బాబు రెస్పాండే లేదు, సండే అని చెప్పి ఇంకా నిద్రపోతున్నారు ఏంది మీరు?
ఓరి బాబోయ్, పొద్దున ఈ దరిద్ర ఫేస్ చూశాను, ఏం జరుగుద్దో ఏమిటో.
నిజమేలేండి, సండే సండే అంటాం కానీ సండే కాస్త సగం రోజు మంచం మీదే పోద్ది, మిగతా సగం లేచి బ్రష్ చేసి టిఫిన్ తినేసరికి ఆ సగం కాస్త పోద్ది. మొత్తానికి సండే సమాప్తం అయిపోతుంది. ఇంతకీ నీ బాధ ఏంది బ్రదరు, పొద్దు పొద్దుని మమ్మల్ని నిద్ర లేపుతున్నావు అని అనుకున్నారు కదా.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
పలకరించానండి, అది కూడా తప్పేనా? అమ్మా
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా ఓవర్ యాక్షన్?
ఏం లేదండి, ప్రతి ఒక్కరూ వచ్చి కొత్త సంవత్సరం కదా నీ సంకల్పం ఏంటి అని అడుగుతున్నాడు. ఏం చెప్పాలో అర్థం కాక ఈ సంవత్సరం ఎండింగ్ లోపు యూట్యూబ్ నుంచి డబ్బులు దొబ్బేస్తా అని చెప్పేశా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
మరి డబ్బులు దొబ్బేయాలంటే ఛానల్ పెట్టాలి కదా, పెట్టేశానండి. SR Daily Vlogs, గుర్తుపెట్టుకోండి, SR Daily Vlogs. ఇరవై మంది సబ్స్క్రైబర్లు కూడా వచ్చారండి. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను.
ఇటు పైకి ఎదవలాగా అంటారు కానీ సెంటిమెంట్స్ ఎక్కువ.
అంటే డబ్బుల కోసమే కాదండి, మీ అందరి ప్రేమాభిమానాలు పొందడం కోసం ఈ సంవత్సరం నేను స్టార్ట్ చేసిన ఈ ప్రయాణంతో మీ అందరి ఇళ్లలోకి చేరుకోవాలని ప్రయత్నిస్తాను.
ఏ.
దయచేసి మీ అందరి సపోర్టు సహకారం నా మీద ఉండాలని, ఎప్పుడైనా నా వీడియో మీ యూట్యూబ్లో కనిపిస్తే ఓపెన్ చేసి చూడాలని, నచ్చితే లైక్ కొట్టాలని, ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you so much.